ఇప్పటి వరకు రెండు రకాల ప్రసాదాలను అయితే చూశారు కదా. ఇప్పుడు మూడవ ప్రసాదం వచ్చేసి semiya payasam. ఈ semiya పాయసంని ఎలా రెడీ చేయాలో చూద్దాం. ఈ semiya payasam అయితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఎన్ని గంటలైనా సరే గట్టి పడకుండా నెక్స్ట్ అదే టేస్ట్తో ఉండే విధంగా చేయాలంటే నేను చెప్పేటువంటి టిప్స్ అండ్ కొలతలతో చేయండి. చాలా పెర్ఫెక్ట్గా అయితే ఈ semiya payasam వస్తుంది. మరి ఆలస్యం ఎందుకు, చేసేద్దాం వచ్చేయండి. ఈ semiya పాయసానికి అయితే చూడండి, అయితే ఈ semiya స్టిక్స్ అయితే ఇలా ఉండాలండి. మరి లావుగా ఉండకూడదు, అలాగని బాగా సన్నంగా ఉంటాయి కదా, ఇలా పట్టుకుంటే ఊడిపోయేలాగా అవి అయితే వద్దు. నెక్స్ట్ రోస్టెడ్ తీసుకోవచ్చు, రోస్ట్ కానివి కూడా మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. నేను రోస్ట్ అవనటువంటి ఈ సేమియాలను అయితే తీసుకున్నాను. బాండి పెట్టి పొయ్యి మీద చక్కగా semiya పుల్లలను అయితే రోస్ట్ చేసుకోవాలి. దీనికోసం అయితే నెయ్యి యూజ్ చేయాలి. ఇదిగోండి, ఈ నెయ్యి అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. సో అందుకని చెప్పి ఒక స్పూన్ అయితే వేసుకుంటే సరిపోతుంది. ఆ మాత్రం నెయ్యి అయితే సరిపోతుంది. సేమియాలను అయితే వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక విషయం అయితే గుర్తుంచుకోండి, మీరు ఈ సేమియాలు ఫ్రై చేస్తున్నంతసేపు మనము తిప్పుకుంటూ ఉండాలి. అండ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ లేదంటే లో ఫ్లేమ్ ఏదో ఒకటి మాత్రమే పెట్టుకోండి. హై ఫ్లేమ్ లో పెట్టుకుంటే మనకి తొందరగా మాడిపోతాయి అన్నమాట. సో అందుకని చెప్పి నేను మీడియం ఫ్లేమ్, చూడండి మీకు ఇక్కడ చూస్తే తెలుస్తుంది. ఇక్కడ చూడండి ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ లో ఉంది కదా. ఇలా మాట పెట్టుకుని కంటిన్యూస్ గా ఫ్రై చేసుకుంటే అన్ని పుల్లలు కూడా ఈవెన్ గా అయితే ఫ్రై అవుతాయి. చూడండి, ఇలా తిప్పుకుంటూ మాట ఫ్రై చేసుకుంటే మనకి ఇలాగ లైట్ లైట్ గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇదిగోండి, ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మటుకి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ మనం ఇలా తిప్పుతూనే ఉండాలండి. ఒకవేళ వదిలేసామనుకో లాస్ట్ పుల్లలన్నీ కూడా బ్లాక్ గా అయిపోతాయి అన్నమాట. semiya పుల్లలు వేగకుండా semiya పెడితే అంత టేస్ట్ గా ఉండదండి. వేపండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటేనే మనకి semiya అనేది మంచి టేస్ట్ వస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉంటది ఈ విధంగా ఫ్రై చేసుకుంటే. చూడండి గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా. ఖచ్చితంగా ఈ కలర్ వచ్చే వరకు మనము ఈ సేమియాని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం కదా. ఈ స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత హీట్ మాట రిమైనింగ్ పుల్లలన్నీ కూడా చక్కగా రోస్ట్ అయిపోతాయి. చూడండి, ఇక్కడ మనం ఈ గిన్నెతోటి హాఫ్ గిన్నె వరకు కొంచెం తక్కువగా మనము semiya పుల్లలు తీసుకున్నాము. సో అందుకని చెప్పి ఈ గిన్నెతోటి ఖచ్చితంగా రెండు గిన్నెల చిక్కటి మిల్క్ని అయితే గిన్నెలోకి ఈ ఇలాంటి పెద్ద గిన్నెలోకి యాడ్ చేసుకుని మరిగించుకోవాలి.
చూడండి, ఇక్కడ పాలు బాగా మరిగిపోయినాయి కదా, ఈ విధంగా మరగాలి. మీకు ఇలా గట్టి పెట్టి తిప్పుకుంటూ ఉండండి, ఎందుకంటే చిక్కని మిల్క్ యాడ్ చేసాం కదా, గమ్ముని అడుగు అడుగంటేస్తాయన్నమాట. సో అలా అడుగంటకుండా ఉండాలంటే మనం మరుగుతున్నప్పుడు ఒకటి రెండు సార్లు ఇలా తిప్పుకుంటే మంచిగా అయితే మరుగుతాయి. ఇప్పుడు పాలు మరిగినాయి కదండి, ముందుగా రోస్ట్ చేసినటువంటి ఈ సేమియాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా జల్లుకున్నట్టు వేసుకోండి, అప్పుడు ఉండకట్టినట్టు కాకుండా మంచిగా కుక్ అవుతాయి. చూడండి, ఎక్కడ కూడా పుల్లలు గడ్డలు కట్టలేదు అనమాట, ఇలాగ ఉడికిపోతాయి అండి. ఇక్కడ మనకి semiya అనేది చక్కగా ఉడికిపోయింది అనమాట. ఇక్కడ semiya తీసుకుని మనం ఒకటి ఇలాగా ఎలా అంటే టూ పీసెస్ అయిపోయింది కదా ఇక్కడ మనకి, అంటే semiya చక్కగా అన్నమాట కుక్ అయిపోయింది. ఈ స్టేజ్ లో మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉందో ఈ semiya. చిన్నపిల్లలైనా సరే చాలా ఇష్టంగా తాగుతారు ఈ సేమియాని. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే షుగర్ అయినా సరే బెల్లం అయినా సరే యాడ్ చేసుకోవాలండి. వేడి మీద యాడ్ చేస్తే పాలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు షుగర్ని యాడ్ చేసేస్తున్నా. ఇక్కడండి షుగర్ semiya ఎంత క్వాంటిటీ తీసుకున్నారో అంత క్వాంటిటీ యాడ్ చేసుకోండి. మీకు కరెక్ట్గా స్వీట్ అనేది సరిపోద్ది, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదండి. ఇంకాస్త స్వీట్గా తినేవాళ్ళు అయితే కొంచెం మరి కాస్త యాడ్ చేసుకోండి, మరి ఎక్కువ వద్దు. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా నేను నేతిలో ఫ్రై చేసుకుంటున్నా. ఫస్ట్ మనకి ఈ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసేటప్పుడు చాలా మందికి మాడిపోతూ ఉంటాయి కదా, సో మాడిపోకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. నెయ్యి యాడ్ చేసేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువైనా అంత బాగోదు. ఇదిగోండి నెయ్యి హీట్ అయింది కదా, హీట్ అయిన వెంటనే మీరు ఫస్ట్ బాదం వేసేసుకోవాలి. బాదం వేసుకున్న వెంటనే ఒక్కసారి తిప్పుకుని ఇదండి మనకి కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి మనకి ఈ కిస్మిస్ ఉన్నాయి కదా, ఇలా పొంగుతున్నాయి కదా, ఈ స్టేజ్ లో మాట క్యాష్ని కూడా యాడ్ చేసేసుకుంటే మనకి ఎక్కడా కూడా ఏది కూడా మాడిపోకుండా వస్తుంది. యాడ్ చేసుకున్నాం కదా, మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఈ వేడికి రిమైనింగ్ క్యాషు ఏంటి, కిస్మిస్ ఏంటి, బాదం ఏంటి అన్ని చక్కగా ఫ్రై అయిపోతాయి, మాడిపోవన్నమాట. చూడండి మీకు ఎక్కడా కూడా మాడలేదు.
ఇదిగోండి, కంటిన్యూస్గా మనము తిప్పుకుంటూ ఉంటే మాడిపోకుండా చక్కగా అయితే ఫ్రై అవుతాయి. అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అయినాయండి ఈ డ్రై ఫ్రూట్స్. చూడండి, ఎక్కడా కూడా కిస్మిస్ మాడిపోలేదు, జీడిపప్పు మాడిపోలేదు అండ్ బాదం కూడా మాడిపోలేదు. ఈ స్టేజ్లో మనము వీటిని కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి semiya ఎంత చక్కగా వచ్చిందో. ఫైనల్గా యాలకులు ఒక మూడు యాలకులు మాట దంచేసుకుని వేసుకుంటున్నా. ఎప్పుడు కూడా యాలకులు కానీ మసాలా ఏదైనా సరే అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకుని వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పి నేను ఎప్పుడు కూడా ఈ ప్రాసెస్లోనే చేస్తాను. మీరు ఒకవేళ పంచదార వేసి మిక్సీ పెట్టుకుని పౌడర్ ఉంటుంది కదా, అది స్టోర్ చేసుకుంటే ఒక టెన్ డేస్ తర్వాత కొంచెం ఫ్లేవర్ అనేది తగ్గుతుంది. సో అందుకని చెప్పి ఇలాగైతే ప్రిపేర్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా అయితే యాడ్ చేసుకుంటున్నా. యాడ్ చేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అండి, సాంప్రదాయమైనటువంటి చక్కటి semiya అయితే ఇలా రెడీ అయింది. ఈ semiya అయితే పిల్లల నుంచి పెద్దల వరకు కూడా వదలకుండా ఒక కప్పు కాదు రెండు మూడు కప్పులైనా సరే ఈజీగా అయితే తినేస్తారు. ఇది ఎక్కువగా పిల్లలు ఇష్టపడే ప్రసాదం కదా. కనీసం నవరాత్రుల్లో ఒక రోజు అయితే ఈ semiya పాయసాన్ని అయితే నైవేద్యం కింద పెట్టుకోవచ్చు. ఎవరైనా సరే పంచిపెట్టుకునే ఉద్దేశం ఉంటే మటుకి ఈ ప్రసాదం అయితే చాలా చక్కగా ఉంటుందండి. చాలా ఇష్టంగా కూడా అందరూ తింటారు. నేను చేసినటువంటి ఈ ప్రసాదాల వీడియో గనక నచ్చినట్లయితే ముందుగా లైక్ చేయండి, దానికన్నా ముందు షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇక నుంచి అయితే మంచి మంచి వంటలు అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. మరిన్ని మంచి వంటల వీడియోల కోసం అయితే మన channel అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.